దేవుని వాక్యంలోకి వెళ్దాం. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనం, Revelation 21:3. प्रकाशित वाक्य 21वाँ अध्याय 3रा वचन. అప్పుడు ఇదిగో, దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయ్యుందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడయ్యుండును. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంఘమా, ఇది యోహాను గారికి దేవుడు ఇచ్చిన దర్శనంలో మనం చూస్తాం. ఆ సమయంలో కొత్త ఆకాశం, కొత్త భూమి, కొత్త యెరూషలేం దిగివచ్చుట, ఇవన్నీ దేవుడు ప్రత్యక్షత అనుగ్రహించి చెప్పిన ఒక గొప్ప మాట మనం వింటున్నాం. అదేంటి అంటే, దేవుడు మనుషుల మధ్య నివాసం ఉంటాడు. ఆయన నివాసం ఉండే స్థలం అది పరలోకంతో సమానం. బైబిల్లోకెల్లా ఒక ఉన్నతమైన సందేశం ఈ వచనంలో మనం చూడగలుగుతాం. అదేంటి అంటే, సమస్త సృష్టిని సృష్టించిన ఆ గొప్ప దేవుడు మనుషులతో ఉండడానికి ఇష్టపడే ఒక పరిస్థితి. మొదటి నుంచి దేవుని ఆలోచన ఇదే. మనుషుల కోసం దేవుని ఆలోచన, ఏర్పాటు మనం మొదటి నుంచి చూడగలుగుతాం. దేవుడిచ్చిన ఒక గొప్ప వాగ్దానం ఇది మనందరికీ. అలాగే ఆయన చిత్తం, ఆయన ఇష్టం, అనాది నుంచి ఆయన మనతో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అందుకే తాను నివాసం ఉండే స్థలం గురించి ఆయన ఎంతో ఆసక్తి కలిగి ఉన్నారు. ఈరోజు దేవుని ఆసక్తి ఒకటే, ఆయన మనతో, మనలో ఉండడానికి ఆసక్తి కలిగి ఉన్నారు. అందుకే తన ఆసక్తిని ఈరోజు మనకు స్పష్టం చేస్తూ ఉన్నారు. నిజానికి మనిషికి ఏ భాగ్యం లేదు ఆయన సన్నిధి అనుభవించడానికి, కానీ ఆ భాగ్యం దేవుడు ఇచ్చారు. ఆయన కృప వల్ల మనకు దొరికింది. విచారం ఏంటంటే, దేవుడైతే మనుషులతో, మనతో నివాసం ఉండడానికి ఆయన ఆసక్తి కలిగి ఉంటూ ఉన్నారు. కానీ మనమైతే ఏ ఆసక్తి లేకుండా జీవిస్తూ ఉన్నాం. ఆ ప్రతి పరిస్థితిని దేవుడు గమనిస్తూ ఉన్నాడు. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో దేవునితో కలిసి ఉండాలనే ఆసక్తి రోజు రోజుకు తగ్గిపోయే ఒక పరిస్థితి కనబడుతూ ఉంది. అందుకనే దేవుడు ఈరోజు తన ఆసక్తిని మరొకసారి వెల్లడి చేస్తూ ఉన్నారు. నిజానికి దేవుడు ఈరోజు కాదు, ఆ రోజే మోషేకు స్పష్టం చేసి ఉన్నారు తన ఆసక్తి ఏంటి.
తన ఉద్దేశం ఏంటి? నిర్గమకాండం 25:8లో మనం చూస్తాం. ఎక్సోడస్ 25:8, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. దేవుని ఉద్దేశం స్పష్టం. అనాది నుంచి దేవుని ఆసక్తి ఇదే, దేవుని ఉద్దేశం ఇదే. ఆయన మనతో ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. దేవుడు మనుషులతో నివసించుట తన చిత్తమని ఆ సమయంలో మొదటిసారిగా బయలుపరిచి ఉన్నారు. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెనని దేవుడు మోషేతో చెప్పిన మాటలు మనం చూస్తూ ఉన్నాం. మనుషులతో నివాసం చేయాలన్న దేవుని పరమ అభిలాష ఈరోజు మనం అర్థం చేయాల్సిన అవసరం ఉంది. దేవుడు మనుషుల దగ్గరికి రావడం, వారితో కలిసిమెలిసి ఉండడం, మనుషులు దేవుణ్ణి చేరుకొని శాశ్వతంగా ఆయనతో ఉండేందుకు ఆయన ఒక మార్గాన్ని తయారు చేయడం, అది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొనసాగుతూనే ఉంది. పౌలు గారి ద్వారా కూడా ఆయన అనేక సార్లు మాట్లాడి ఉన్నారు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6:16లో మనం చూస్తే, మనం జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. ఇది ఆయన తన ప్రజలలో ఉండుటను ఉండాలనే ఒక బలీయమైన దేవుని ఆసక్తిని, ఆకాంక్షను ఈరోజు మనకు చూపెడుతూ ఉంది. సంగమా, ఈరోజు ఆయన ప్రజలుగా మనం దాన్ని చేయవలసిన వారమై ఉన్నాం. ఆయన మనతో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆయనతో ఉండడానికి ఈరోజు మన జీవితాలను, మన గృహాలను, మన హృదయాలను సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే ఈరోజు మన ఆత్మీయ జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైన ఒక అంశం. మీ గృహమును దేవునికి పరిశుద్ధ స్థలముగా తయారు చేయుట, మీ హృదయాన్ని దేవుని నివాస స్థలముగా ఉంచుట ఈరోజు ప్రతి ఆత్మీయ జీవితంలో చేయవలసిన ఒక పనిగా దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రభు అయిన యేసు మన హృదయంలో నివసించుటకు దానికి అనుకూలంగా దాన్ని ఉంచడం, మన హృదయాన్ని, మన జీవితాన్ని అనుకూలంగా ఉంచడం ఈరోజు ఆయన పిల్లలుగా మనందరి బాధ్యత. నిజంగా ఇదే ఈరోజు మనం ఆయనకు చేసే ఆరాధన. నీ హృదయం ఆయనకు అనుకూలంగా లేకుండా నువ్వు ఇక్కడ చేరి ఉంటే సంగమా, నీ ఆరాధన దేవుణ్ణి మహిమపరచలేదు.
ఈ పని చేసే ముందు ఆయన తన నివాస స్థలంలో తాను ఉండే చోట ఎలా ఉండాలి అనుకుంటున్నారు, ఎలాంటి చోట ఆయన ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారనేది దేవుని వాక్యం ద్వారా మనం అర్థం చేద్దాం. మొదటగా చూసినట్లయితే లూకా సువార్త 10వ అధ్యాయము 5, 7 వచనాలను మనం చూసినట్లయితే, Luke 10:5 and 7 verse, 5 to 7 verse. త్రోవలో ఎవనినైనను కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగుగాక అని మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన ఎడల మీ సమాధానం అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. వారు మీకిచ్చు పదార్థములు తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి. పనివాడు తన జీతమునకు పాత్రుడు, ఇంటింటికి తిరగవద్దు. తన పరిచర్యకు శిష్యులను సిద్ధపరుస్తూ చెప్పిన ఈ మాటలలో ఆయన ఒక విషయం చూపిస్తూ ఉన్నారు. అది ఏ ఇంటిలో సమాధానం ఉంటుందో అక్కడ ఆయన నివసిస్తారు. ఏ ఇంటిలో సమాధానం ఉంటుందో అక్కడ ఆయన నివసించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అందుకనే సమాధానం ఉన్న ఇంటి కోసం వెతకమని ఆయన చెప్పిన మాట మనం చూస్తూ ఉన్నాం. అటువంటి ఇంటిని వారు కనుగొన్నప్పుడు వారు అక్కడనే బస చేయాలి, వారు వేరే ఇంటి కొరకు చూడకూడదు అని ఖచ్చితంగా చెబుతూ ఉన్నారు. సమాధానం గల ఇంటిలోనే నేనుంటాను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ సమాధానం ఈరోజు నీ ఇంట్లో ఉందా? ఆ సమాధానం లేకుండా నువ్వు ఇక్కడ చేరి ఉన్నావేమో సంగమా. ఈరోజు ప్రతి ఇంట్లో పోరాటం, లౌకిక సంబంధమైన ఎన్నో పోరాటాలు. బయటకొకటిగా కనిపిస్తారు, కానీ లోపల ఎన్నో విభేదాలు, ఎన్నో అడ్డుగోడలు, ఎన్నో అభిప్రాయ భేదాలు. ఈరోజు కుటుంబాల పరిస్థితి గురించి చెప్పాలంటే మనుషులుగా కలిసి ఉంటూ మనసులుగా విడిపోయిన పరిస్థితి, ఒకరితో ఒకరు మాట్లాడుకోలేని పరిస్థితి, అనుక్షణం అంతర్గత పోరాటం. దేవుడు స్పష్టంగా చెబుతూ ఉన్నారు, ఈ పోరాటం లేని ఇంటిలో, సమాధానం ఉండే ఇంటిలో నేను ఉంటాను, నేను నివాసం చేస్తాను. ఈరోజు అనేక కుటుంబాలలో ఒకటే ధ్యాస, మంచిగా ఉండాలి, ఈ లోకం ముందు మంచిగా కనబడాలి. ఇదే సాతానుకు చోటిస్తుంది. దేవుని నివాస స్థలంగా మనం ఉండకుండా మనల్ని మారుస్తుంది. మనకు తెలుసు, దేవుడు స్థాపించిన మొదటి కుటుంబం ఆదాము అవ్వల కుటుంబం. వారు సాతానుకు చోటిచ్చారు. దేవుని నివాస స్థలం నుంచి వాళ్ళు గెంటి వేయబడ్డారు, దేవుని సన్నిధి నుంచి గెంటి వేయబడ్డారు.
భార్యాభర్తల మధ్య అపవాది వచ్చడం ఎన్నటికీ దేవుని చిత్తం కాదు. ఈరోజు అనేక మంది క్రైస్తవులని చెప్పుకునే కుటుంబాలలో భార్యాభర్తలు సాతానుకు చోటిస్తూ ఉన్నారు. వానికి చోటిచ్చిన ఏ కుటుంబంలో సమాధానం ఉండదు. మీ గృహము దేవునికి పరిశుద్ధ స్థలమని జ్ఞాపకముంచుకొనుడి. అలాగే మీ గృహంలో సమాధానము ఉంటేనే దేవుడు మీ గృహంలో ఉంటారు అని వాక్యము స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. ఈరోజు ఎంతసేపు మనం చూసినా వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అనే ఆలోచనే తప్ప దేవుడు ఏమనుకుంటాడు అనే ఆలోచన ఏ ఒక్కరము చేయలేకపోతున్నాం. ఆ ధ్యాసే లేదు మనకు. ఇది మారాల్సిన అవసరాన్ని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనుషులు ఏమైనా అనుకోని, ఈరోజు ఒకటే స్పష్టత మనలో రావాలి. మేము చేసే ప్రతి విషయంలో ప్రభువా, మనుషులు మమ్మును గూర్చి సంతోషించుచున్నారా లేదా అనేది మాకు అవసరం లేదు. అందులో మాకే ఆసక్తి లేదు. మా జీవితంలో నీవు సంతోషంగా ఉంటున్నావా? మా జీవితాన్ని బట్టి నువ్వు సంతోషంగా ఉంటున్నావా? ఇదే ఈరోజు దేవుని ముందర మనం ఉంచవలసిన విజ్ఞాపన. మా జీవితంలో, మా యొక్క ఆలోచనలో, లేక ఒకరి ఎడల ఒకరికి ఉండిన మాకున్న వైఖరిలో దేని వలనైనా మిమ్ములను సంతోషం లేకుండా చేయుచున్నామా? ఇది ప్రతి కుటుంబము ప్రశ్నించుకోవలసిన ఒక ప్రశ్న. మా గృహంలో మీరు సంతోషంగా ఉండవలెనని మేము కోరుకుంటున్నాం దేవా అని చెప్పగలిగే ఒక ఆత్మీయత మనలో ఉండాలి, మనలో రావాలి. అప్పుడే దేవుడు మన జీవితంలో నివాసం ఉండడానికి అనుకూలంగా మనం మార్చబడతాం. రెండవదిగా మనం చూస్తే యెషయా 57:15, Isaiah 57:15. మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. దేవుడు నివాసం ఉండే రెండవ పరిస్థితి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
మహాగణుడు, మహోన్నతుడైన దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకు వినయము గలవారి యొద్ద, దీన మనస్సు గలవారి యొద్ద నేను నివసిస్తూ ఉన్నాను. ఈరోజు ఆ వినయం, ఆ విధేయత నీ జీవితంలో ఉందా? ఆ దీనత్వం నీ జీవితంలో కనిపిస్తుందా? ఈరోజు ఏ కుటుంబంలో ఆ దీనత్వం కనిపించడం లేదు. ఎవరికి వారు నేనే కరెక్ట్ అని, అవతలి వారు తప్పు అని అనుకునే పరిస్థితి. ఎంతసేపు ఇతరుల తప్పులను వెతకడం, వేలెత్తి చూపడం, ఎంతసేపు అవతలి వారిని ఓడించి తాను గెలవాలనే ఒక ప్రయత్నం. కానీ ఒక్క విషయం మర్చిపోతున్నాం సంగమా, వేరే వారి ఓటమి కంటే తన సొంత ఓటమి మీద ఎక్కువ వెలుగు కలిగి తనకు దేవుని యొక్క అవసరం ఎంత ఉందో ఎరిగిన వాడే నిజంగా విరగగొట్టబడిన పరిస్థితికి చేరుకుంటాడు. అటువంటి విరగగొట్టబడిన జీవితాలు, అటువంటి విరగగొట్టబడిన కుటుంబాలు తాను నివాసంగా ఉండే స్థలంగా దేవుడు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఏ గృహంలో అయితే విరిగి నలిగిన పరిస్థితి ఉంటుందో అక్కడ ఆయన నివసిస్తాను అని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. యాకోబు పత్రికలో మనం చూస్తాం. యాకోబు 1:23 నుంచి 25కు చూసినట్లయితే మనిషి పరిస్థితిని దేవుడు చూపిస్తూ ఉన్నారు. యాకోబు 1:23 నుంచి 25, ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తాను ఎట్టివాడో వెంటనే మర్చిపోవును కదా. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమంలో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. దేవుడు తన వాక్యం ద్వారా ప్రతి ఒక్క విషయాన్ని మనకు నేర్పిస్తూ ఉన్నారు. అది ఎలా అంటే అద్దంలో చూసినట్లు స్పష్టంగా మనం ఒక అద్దంలో మనం చూస్తే మనం ఎలా ఉన్నామో అలా అందులో చూడగలుగుతాం, కనిపిస్తాం. దేవుడు కూడా అలా వాక్యం అనే అద్దంలో మన పరిస్థితిని ప్రతిసారి చూపెట్టడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. కానీ మనము ఆ అద్దాన్ని ఎలా వాడుతూ ఉన్నాం? మన పరిస్థితిని చూసే ఒక అద్దంగా వాడుతూ ఉన్నామా, లేకుంటే ఇతరుల పరిస్థితిని చూసే ఒక సైడ్ మిర్రర్గా దాన్ని మనం ఉంచుతూ ఉన్నామా? ఇది ఈరోజు మనం ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
ఇది ఈరోజు స్పష్టం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాక్యం వింటున్నాం కానీ ఏ తగ్గింపు మనలో లేదు. వాక్యం వింటున్నాం కానీ ఏ భయము మనలో లేదు. వాక్యం వింటున్నాం కానీ ఏ మార్పు మనలో కనిపించడం లేదు. అంటే ఆ వాక్యం అనే అద్దంలో ఏం చూస్తున్నాం? దేవుడు స్పష్టంగా చెబుతూ ఉన్నారు, విరిగి నలిగిన వినయము దీన మనస్సు కలిగిన జీవితంలో నేను నివసిస్తాను, అదే నా నివాస స్థలం. అలాంటి పరిస్థితి నీ జీవితంలో ఉందా? ఆ తగ్గింపు నీలో ఉందా? దేవుని వాక్యంలో నీ కొదవలను చూడగలుగుతూ ఉన్నావా? ఒక్కసారి మనము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది సంఘం. ఎందుకంటే దేవుడు మనతో ఉండడానికి ఆసక్తి కలిగి ఉన్నాడు. నిజంగా నువ్వు ఆయనతో ఉండడానికి ఆసక్తి కలిగి ఉంటే నీ జీవితాన్ని ఒకసారి పరిశీలించవలసిన అవసరం ఉంది. మూడవదిగా మనం చూస్తే Ezekiel 43:10-12, యెహెజ్కేలు 43:10 నుంచి 12. నరపుత్రుడా, ఇజ్రాయేలు తాము చేసిన దోషములను బట్టి సిగ్గుపడునట్లు ఈ మందిరమును వారికి చూపించుము. వారు దాని వైఖరిని కనిపెట్టవలెను. తాము చేసిన వాటన్నింటిని బట్టి వారు సిగ్గుపడిన ఎడల మందిరం యొక్క వైఖరిని, దాని ఏర్పాటును, బహిర్గమ స్థానములను, అంతర్గమ స్థానములను, దానిని గూర్చిన మర్యాదలన్నింటినీ, విధులన్నింటినీ, దాని ఆచారములను, క్రమములను వారికి కనబరిచి వారు ఆ ఆచార విధులన్నింటినీ గైకొని ఆచరించినట్లు వారు చూచుచుండగా వాటిని వ్రాయించుము. ఆ మందిరమును గూర్చిన విధి ఏదనగా, పర్వతము మీద దానికి చేరికైన స్థలమంతయు అతి పరిశుద్ధము. మందిరమును గూర్చిన విధి ఇదియే. దేవుడు నివాసం ఉండే మూడో పరిస్థితి పరిశుద్ధత. ముఖ్యంగా ఆయన నివాసం పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కరూ దేవుణ్ణి చేరలేరు, చూడలేరని వాక్యం ఎన్నోసార్లు మనతో చెప్తూ ఉండగా ఈరోజు ఆ పరిశుద్ధత మన జీవితంలో కనబడుతుందా? ఏ ఇంట్లో ఆ పరిశుద్ధత ఉంటుందో అక్కడ ఆయన నివసిస్తాడు. ఏ కుటుంబం అయితే పరిశుద్ధంగా నడుచుకుంటుందో ఆ ఇంట్లో దేవుడు నివసిస్తారు. చాలామంది కొన్నిట్లో నేను సరిగ్గా ఉన్నాను, సరిపోతుందని సమర్థించుకునే ప్రయత్నం చేస్తారు. కానీ దేవుడు అది ఇష్టపడడం లేదు. సంపూర్ణత కోరుకుంటున్నారు ఆయన. దేవుడు ఇచ్చిన జీవితంలో సంపూర్ణత మనం కలిగి ఉండాలి. ప్రతి విషయంలో మనం పవిత్రంగా ఉండాలి. ప్రతి విషయంలో మనం ఆ పరిశుద్ధతను అనుభవించాలి.
ఏదో ఆదివారమో లేకుంటే మరో కూడిక రోజో కాదు, ప్రతిదినము అనుదినము మనము ఆ పరిశుద్ధతను కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన జీవితాలు సరిచేయబడతాయి. ఇది ఒక ఆచరణగా మన జీవితంలో జరగాలి, ఒక ఆచారంలా కాదు. బైబిల్ చదివేటప్పుడు మాత్రమే కాక ఎల్లప్పుడూ పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడే మన ఇంటిలోని సమస్తము పరిశుద్ధపరచబడుతుంది, మన హృదయంలోని సమస్తము పరిశుద్ధపరచబడుతుంది. అటువంటి పరిస్థితి మన కుటుంబంలో ఉందా? దేవుడు నీతోనే ఉంటాను, నీ ఇంట్లోనే నేను ఉంటానని ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఉండగలిగే పరిస్థితి మనము ఏర్పాటు చేయగలుగుతూ ఉన్నామా? ఆయన నివసించుటకు ఒక గృహమును నిర్మింపవలెనని ఆయన ఆజ్ఞాపించుచున్నాడు. అది నీ గృహం కావాలనే ఆశ నీలో లేదా? మనం కొన్ని గృహాల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ మనకు సౌకర్యంగా ఉన్నట్టు అనిపించదు. అక్కడ మనం ఉండడానికి ఇష్టపడం, ఏదో ఇబ్బందిగా ఉంటుంది, ఎప్పుడు ఇక్కడి నుంచి బయటికి వెళ్తే బాగుంటుంది అనే పద్ధతిలో ఉంటాయి. కానీ ఇంకో కొన్ని గృహాల్లో వెళ్ళినప్పుడు కొద్దిసేపు ఇంకా కూర్చుంటే బాగుండు అనే పరిస్థితి ఉంటుంది. ఈరోజు దేవుడే నీ ఇంట్లోకి వస్తే, నీ హృదయంలోకి వస్తే ఆయన ఎలా స్పందిస్తాడు? ఒకసారి ఆలోచించావా? సంఘమా, ఈరోజు నీవు చేసే ప్రతి ఆలోచన, ప్రతి పనిలో దేవునికి ఇష్టంగా, ఆయన చిత్తానుసారంగా నువ్వు మారవలసిన అవసరం ఉంది. అప్పుడే నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన నివాసం ఉండగలుగుతాడు. ఈనాడు సమాధానం లేని, కేవలం గొడవలు, తగవులతో నిండిన అనేక క్రైస్తవ కుటుంబాలను చూచి దేవుని హృదయం ఎంతో బాధపడుతుంది. వారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మాత్రమే వారు ఆయన వైపు తిరుగుతూ ఉన్నారు. ఈ లోకపు జనులు వారు ఏదైనా సమస్యలను ఎదుర్కొనినప్పుడు మాత్రమే దేవుని వైపు తిరుగుతూ ఉన్నారు. కానీ క్రైస్తవులుగా మనము అందుకు భిన్నంగా ఉండవలసిన అవసరం ఉంది. మనం ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో ఉండినప్పుడు ఫోన్ చేసి అత్యవసర సమయపు టెలిఫోన్ నెంబర్ కాదు దేవుడు. దేవుడు అన్ని వేళలా మన జీవితంలో కేంద్రంగా ఉండవలసిన అవసరం ఉంది.
ఇది ఎలా అంటే, మనం ఏదైనా ఒక యంత్ర సామాగ్రి, ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు దానితో ఒక మాన్యువల్ ఇస్తారు. ఆ వస్తువు కరెక్ట్గా వాడాలంటే ఆ మాన్యువల్ ప్రకారం నడవాలి. ఈరోజు దేవుడు మన జీవితాన్ని నడిపియడానికి ఆయన తన పవిత్ర గ్రంథాన్ని మాన్యువల్గా ఇచ్చారు. దాని ప్రకారం నువ్వు నడిచినప్పుడు మాత్రమే అది ఆయన చిత్తానుసారంగా నువ్వు దాన్ని నడిపించగలుగుతావు. ఒకవేళ వస్తువు ఖరాబ్ అయి మనం రిపేర్ కోసం తీసుకుపోతే అతను అడిగే మొదటి మాట, నువ్వు మాన్యువల్ ప్రకారం దీన్ని వాడావా? మాన్యువల్ ప్రకారం వాడలేదంటే నీ గ్యారంటీ పనిచేయదు. ఈరోజు కూడా నీ జీవితం దేవుని వాక్యం ప్రకారం నువ్వు నడిపించలేదంటే నీ జీవితం మారదు సంగమా. నీ ఇంటిని ఆయన కొరకు ఒక పరిశుద్ధ స్థలంగా తయారు చేయమని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. చివరగా ఒక్క మాట, యోహాను సువార్త 14:23లో మనం చూస్తే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. ఆయన మన కుటుంబంలో నివాసం చేయాలంటే మన కుటుంబాలలో ఒకరి మధ్య ఒకరికి ప్రేమ, ఇది లేకుండా దేవుడు మన మధ్య ఉండడు. ఈరోజు మనం అనుకుంటున్నాం మన కుటుంబాన్ని మనం ప్రేమిస్తూ ఉన్నాం, కానీ ప్రేమిస్తూ ఉన్నామని అనుకుంటున్నాం. కానీ ఒక్కసారి నిజాయితీగా ఆలోచిస్తే ఆ ప్రేమ వెనుక ఏముంది? ఏ స్వార్థం లేదా? ఏ స్వార్థం లేనిది దేవుని ప్రేమ. దేవుని ప్రేమ మాత్రమే నిజమైనది. ఆ దేవుణ్ణి నిజంగా ప్రేమించేవారు అందరినీ ప్రేమిస్తారు. ఈరోజు నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నావా? దేవుణ్ణి ప్రేమించేవారు మనుషులను ప్రేమిస్తారని వాక్యం చెబుతూ ఉంది. అలాంటి ప్రేమ కలిగిన కుటుంబంలో నేనుంటాను, నివాసం చేస్తానని దేవుడు అంటూ ఉన్నారు. అలాంటి ప్రేమకు నీ కుటుంబంలో చోటుందా? అలాంటి ప్రేమ నీ హృదయంలో నువ్వు కలిగి ఉంటున్నావా? సంగమా, ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఆసక్తి మన ముందుంచబడి ఉంది. ఆయన స్పష్టంగా చెబుతూ ఉన్నారు, మన కుటుంబంలో ఆయన ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మన గృహాలను ఆయన నివాస స్థలంగా చేసుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెనని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది అని నా కీర్తనాకారుని ఆసక్తి ఈరోజు నీలో నాలో ఉందా?
అది నీ హృదయాన్ని, నా హృదయాన్ని మండిస్తుందా, లేదంటే చల్లబడి నిర్జీవమైన స్థితిలో పడి ఉందా? ఒక్కసారి మనము మన హృదయాలను, మన అంతరంగాన్ని పరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాం. మన కుటుంబాలను సరిచేసుకోవలసిన వారమై ఉన్నాం. ఆయనకు మహిమకరంగా మార్పులోకి రావలసిన వారమై ఉన్నాం. ఆయన నివాస స్థలంగా మార్పు చెందవలసిన వారమై ఉన్నాం. అప్పుడే ఆయనను నిజంగా మనము ఆరాధించగలుగుతాం. ఆరాధించుకుందాం.